హాయ్ అండి, ఎప్పట్లానే ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు రావడం జరిగింది. పాతకాలంలో ఇలాగ కొబ్బరి పచ్చడి అనేది చేసేవారు కదా అన్నంలోకి, చక్కగా చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలాగ ఈ కొబ్బరి పచ్చడి కొంచెం రసం అనేది పెట్టుకుంటే మనకు ఆ రోజు కూరలు అయితే వచ్చేస్తాయండి. ఇప్పుడు తయారీ విధానం ఏంటో చూద్దాం. ఈ పచ్చడి అనేది ముందుగా ఒక బాండి అనేది తీసుకొని కొంచెం ఆయిల్ అనేది వేసి హీట్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయినాక ఇందులో కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు అనేది వేసి బాగా వేయించుకోండి. ఇక్కడ ఈ కారానికి మనము ఎండుమిర్చి అనేవి వాడుతున్నామండి, పచ్చిమిర్చి అయితే అసలు యూస్ చేయట్లేదు. ఇక్కడ ఈ ఎండుమిర్చి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ పచ్చడి అనేది. మీరు ఎంత తింటారో కారం అనేది అంత అయితే ఎండుమిర్చి వేసుకోండి. ఇప్పుడు ఈ ఎండుమిర్చి అనేవి బాగా వేగాయి కదా, అందుకని నేను ఇలాగ మిక్సీ గిన్నెలోకి తీసుకున్నాను. ఈ పప్పు ఇంకొంచెం వేగాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాలు అనేవి వేసుకోండి. వేసామా లేదా అన్నట్టు వేసుకోండి ధనియాలు అనేవి. ఇవి కూడా బాగా వేగుతున్నప్పుడు ఇక ఇవి కూడా మిక్సీ గిన్నెలోకి తీసుకొని బాగా చల్లారనివ్వండి. మీరు కొబ్బరికాయ అనేవి వేయించైనా మిక్సీ పట్టుకోవచ్చు, లేకపోతే అలా పచ్చివైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పచ్చివే వేస్తున్నాను. మీకు ఇంకొంచెం బాగా టేస్ట్ రావాలి అనుకుంటే కనుక ఇలాగ ఇదే ఆయిల్లో ఒకసారి ఆ కొబ్బరి ముక్కలు అనేవి బాగా వేయించుకోండి, లేకపోయినా ఏమి ఇబ్బంది లేదు. ఇప్పుడు పోపు మన ఇష్టమండి, ఈ పచ్చడికి పోపు పెట్టనవసరం లేదు. నేనైతే మీకు చూపించటం కోసం కొంచెం ఆవాలు కరివేపాకు అనేది జస్ట్ పోపు అనేది పెట్టాను. ఇప్పుడు ఈ మిక్సీ గిన్నెలో చిన్నది చింతపండు వేసుకొని, ఒకటి పెద్దది వెల్లుల్లి రబ్బ వేసుకొని, కొంచెం జీలకర్ర అనేది వేసుకొని, టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది వేసుకొని, ఇప్పుడు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరిని అయితే వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ అనేది ఎక్కువ వేయమాకండి, జస్ట్ మిక్సీ తిరగటం కోసం జస్ట్ వేయండి అంతే. మరీ వాటర్ అనేది వేస్తే పల్చగా అవుతుంది కదా, అందుకని జస్ట్ వేసామా లేదా అన్నట్టు వేసుకోండి. అంతే అండి. చూసారు కదా, పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు మనము ఈ పచ్చడి. ఇలా అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుందన్నమాట. మీరు చపాతీలోకైనా బాగుంటుంది, దోశల్లోకైనా బాగుంటుంది, కానీ అన్నంలోకి అయితే ఇంకా బాగుంటుందండి. ఈ పచ్చడి చేసుకొని రసం అనేది పెట్టుకుంటే చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి మనకు ఒక రోజు వంట అనేది. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఉంటా మరి.